మీడియా మిత్రులకు నమస్కారం. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా పదిహేడవ మహాసభలు కనిగిరి పట్టణంలో ఈ రోజు రేపు రెండు రోజుల పాటు వైఎస్ఆర్ రోడ్లోని టీచర్స్ అకాడమీ నందు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా టీచర్స్ అకాడమీ నుండి ఈ రోజు సాయంత్రం మూడు గంటలకు ర్యాలీగా బయలుదేరి క్లబ్ రోడ్ నందు నాలుగు గంటలకు బహిరంగ సభ జరుగును. ఈ బహిరంగ సభకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు పాల్గొంటున్నారు. రెండు రోజుల పాటు మహాసభలో రాష్ట్ర నాయకులు పాల్గొననున్నారు. జిల్లా అన్ని మండలాల నుండి ప్రతినిధులు పాల్గొంటారు. కావున ఈ మహాసభలను మీడియా మిత్రులు పాల్గొని ప్రసారం చేసి ప్రచురించి జయప్రదం చేయుటకు సహకరించవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లు బడుగు వెంకటేశ్వర్లు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు, కనిగిరి.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం పదిహేడవ జిల్లా మహాసభలు కనిగిరి పట్టణంలో ఈరోజు రేపు నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాసభలకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు గారితో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘం ఉద్యమ నేతలతో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయనున్నారు. ఈరోజు ఉదయం సాయంత్రం మూడు గంటలకు కనిగిరి టౌన్లో ర్యాలీ నిర్వహించి నాలుగు గంటలకు సుగుణవాతమ్మ హాస్పిటల్ సెంటర్ క్లబ్ రోడ్ నందు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకు రాష్ట్ర నాయకులు వక్తలుగా వచ్చేస్తున్నారు. కనిగిరి పట్టణంలో జరిగేటువంటి వ్యవసాయ కార్మిక సంఘ మహాసభలు జిల్లా ఉద్యమాన్ని విస్తృతపరచడం కోసం, భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికను రూపొందించడం కోసం ఇది వేదిక కానుంది. ఈ మహాసభలకు అన్ని విధాలుగా ప్రజల నుండి సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.